వైసీపీ నేత మాజీ మంత్రి ambati rambabu స్టైలే వేరు. రాజకీయాలతో పాటుగా సమకాలీన అంశాల మీద ఆయన ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉంటారు. మీడియా ముఖంగా కాకపోయినా సామాజిక మాధ్యమాల ద్వారా అయినా తన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. అయితే తాజాగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2 సినిమా గురించి ambati rambabu మాట్లాడిన విషయం తెలిసిందే. రాంబాబు పుష్ప 2 సినిమా గురించి మాట్లాడారు. పుష్ప సినిమాతో అల్లు అర్జున్ హాలీవుడ్ రేంజ్కు ఎగిదాడన్న రాంబాబు అది కొందరికి కడుపు మంటగా మారిందన్నారు. పుష్ప 2 కోసం తాను కూడా ఎదురు చూస్తున్నానన్న అంబటి ఎన్ని దుష్పరాలు చేసినా పుష్ప 2 మూవీని ఆపలేరన్నారు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యుని అడ్డుకోవడం ఎవరి తరము కాదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు అంబటి. ఇది కేవలం మెగా ఫ్యామిలీ హీరోలను ఉద్దేశించి అన్నానని ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. అయితే దీనిపై మెగాస్టార్ చిరంజీవి గారు తాజాగా కౌంటర్ ఇచ్చారట అంబటి గారికి. ఆయన మాట్లాడుతూ, ఈరోజు టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగా హీరోలుగా చెప్పుకునే మా కుటుంబ సభ్యులందరూ ఒక ప్రత్యేక హోదాలో ఉన్నారు. ముఖ్యంగా అల్లు అర్జున్ కూడా మెగా ఫ్యామిలీకి చెందినవారే. ఆయన ఈరోజు నేషనల్ స్టార్ అయ్యారు. కానీ కొంతమంది ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. పుష్ప 2 సినిమా కోసం అందరం వెయిట్ చేస్తూ ఉన్నారు. అల్లు అర్జున్కి Pawan Kalyan కి ఎందుకు సపోర్ట్ చేయరా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట చిరంజీవి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు రాణిస్తున్న విషయం తెలిసిందే. గత కొద్ది రోజులుగా Pawan Kalyan అల్లు అర్జున్ మధ్య విభేదాలు ఉన్నాయంటూ నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి న్యూస్.